ఆకాశవాణిలో నాగసూరి బాణి సిగ్నేచర్ ట్యూన్ సంకేత సరాగం 7వ భాగం 16.4.24. హేమావతి రత్నగిరి. పదోన్నతి కలిగితే అదే ఆఫీసులో ఉండకుండా వేరొక చోటుకు వెళితే తమ సామర్థ్యానికి మరింత సావకాశంగా ఉంటుందని భావిస్తారు. నిజమే, మనం పనిచేసే ఉద్యోగ స్థాయి బట్టి కొంత అనవసరమైన లగేజీ తయారై ఉంటుంది. దాన్ని వదిలించుకోవటానికి స్థాన చలనమే మంచి మార్గం. అది ఆఫీసు పరంగా కూడా మంచిది. ఒకే చోట ఎక్కువ కాలం పనిచేసినా మన ప్రమేయం లేకుండా ఇంకొంత లగేజీ మోయాల్సి ఉంటుంది. ఏ లక్ష్యాల కోసం ఉద్యోగంలో నియమించబడ్డాం అనే స్పృహ ఉన్నవాళ్ళకి ఈ విషయాలేం తెలియనివి కావు. నా వరకు అయితే బదిలీ అయినా పదోన్నతి అయినా వేరే చోటు వెళ్ళటం చాలా రకాల ప్రయోజనం అని నేను భావిస్తాను. కనుకనే నేను చాలా కొత్త ఊళ్ళు బదిలీ మీద చూడగలిగాను. అయినా రెండుసార్లు అదే కేంద్రాల్లో అనంతపురం, హైదరాబాద్ మళ్ళీ ఉద్యోగం చేశాను. తిరుపతి ఆకాశవాణి కేంద్రం ప్రోగ్రాం హెడ్గా బాధ్యతలు నిర్వహిస్తున్నప్పుడు హైదరాబాద్ ప్రసార భారతి శిక్షణా కేంద్రం నిర్దేశకులుగా 2018 ఆగస్టులో బదిలీ అయ్యా. అది అంతకుముందు చేసిన పెక్స్ ఉద్యోగానికి పోలిక ఏం లేదు. కానీ దేశంలోని 4 శిక్షణా కేంద్రాలతో పాటు హైదరాబాద్ రీజనల్ అకాడమీని కూడా మూసివేసినప్పుడు 2019 జూన్లో మళ్ళీ హైదరాబాద్ ఆకాశవాణిలో చేరాను. అక్కడ గాంధీజీ 150వ జయంతి వత్సరానికి చాలా వినూత్న కార్యక్రమాలు చేయగలిగాను. హిందూపురం గోరంట్ల హిందూపురం అని ఆర్టీసీ బస్సు మీద బోర్డు ఉన్నట్టు నేను అనంతపురం విజయవాడ అనంతపురం రూట్లో వెనక్కి పంపబడ్డాను. ఒకే చోట ఒకే స్థాయి ఉద్యోగం అయితే వయసు, అనుభవం 5 ఏళ్లు పెరిగాయి. మిగతా సహోద్యోగులు ఎలా ఉద్యోగాన్ని పరిగణిస్తారో, ఎలా చేస్తారో ఇప్పటికీ నాకు ఆసక్తి ఏం లేదు, అవగాహన లేదు. కొంకణి, మరాఠీ, పోర్చుగీస్ భాషలలో ప్రసారాలుండే ఆకాశవాణిలో ఉద్యోగం చేశాక తెలుగు భాష మీద, ఆ ప్రసారాల మీద, కార్యక్రమాల మీద మక్కువ పెరిగింది. అదే అనంతపురంలో 1991లో చేరిన తర్వాత నా ఉద్యోగపు స్వభావాన్ని ప్రభావితం చేసింది. ఆకాశవాణి అనే మహావ్యవస్థలో ఢిల్లీలో డైరెక్టర్ జనరల్ ఆఫీసు, ఢిల్లీ కేంద్రం, తర్వాత కలకత్తా, బొంబాయి, మద్రాసు వంటి ప్రాంతీయ స్థాయి ఆఫీసు, తర్వాత రాష్ట్ర రాజధానులలో ఉండే కేంద్రాలు, తర్వాత విశాఖ, కడప, కొత్తగూడెం వంటి స్టేషన్, తర్వాతనే అనంతపురం, కర్నూలు, తిరుపతి, మార్కాపురం, వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాద్ వంటి జిల్లా ఆకాశవాణి కేంద్రం. ఈ వ్యవస్థ గురించి అవగాహన ఉంది కనుక మనం చివర ఉన్న పై స్థాయి కార్యాలయాల్లో అవకాశాలు, ప్రతిభ నేర్చుకునే వెసులుబాటు ఎక్కువ ఉండే వీలు ఉంటుందని అనుకునేవారు. ఢిల్లీ, బొంబాయి, కలకత్తా, హైదరాబాద్, మద్రాసు, విజయవాడ నుంచి ప్రసారమయ్యే కార్యక్రమాలు విద్యార్థిలాగా ఆసక్తిగా పరిశీలించటం అలవాటయ్యింది. దీనివల్ల ఆకాశవాణి ఉద్యోగిగా చాలా గమనించి నేర్చుకున్నా, మెరుగయ్యా. ఇదివరకే చెప్పాను, నాకు మెరుగైన పనితనం అంటే ఆరాధన. విజయవాడ వెళ్ళాక నాకు చాలా విభిన్నమైన కార్యక్రమాలు చేయగలిగే అవకాశం లభించింది. తృప్తి కలిగి, తృప్తికి మించిన నమ్మకం, నా మీద నాకు నమ్మకం, విశ్వాసం పెరిగి. ఇది 2002లో అనంతపురం మళ్ళీ వెళ్ళే సమయానికి నా మానసిక స్థితి, అంటే మెంటల్ బ్యాక్గ్రౌండ్. విజయవాడలో కొనసాగాలనే కోరిక లేదు. మళ్ళీ అనంతపురం కాకుండా మరో చోట అయితే మంచిదని అనిపించింది. అది సాధ్యం కాల. విజయవాడలో రిలీవ్ అయ్యే వరకు నా Madurai Kamaraj University distance mode MA journalism మొదటి సంవత్సరం పరీక్షలు సుమారు నెల రోజుల దూరంలో ఉంది. అప్పటికి పరీక్షలు రాయాలనే నిర్ణయానికి పూర్తిగా రాల. రిలీవ్ అయ్యా, అనంతపురం వెళ్ళాలి. సరిగ్గా ఆ సమయంలో నా మిత్రుడు, విజయవాడ సహోద్యోగి అబ్దుల్ ఖుద్దూస్ ఇచ్చిన సలహా బాగా పనిచేసింది. ఎంఏ పరీక్షలు రాసేయమని నన్ను గట్టిగా ఖుద్దూస్ కోరారు. ఆయన ఆ రోజు అలా కోరకపోయి ఉంటే నేను పరీక్షలు రాసేవాడినో కాదో ఇప్పుడు చెప్పలే. సెలవు పెట్టి చదువుకొని తొలి సంవత్సరం పరీక్షలు రాసి 2002లో ఎంఏ చేయకపోయి ఉంటే పిహెచ్డి ప్రయత్నం జరిగి ఉండేది కాదు కదా. అనంతపురంలో జాయిన్ అయ్యా, దాదాపు 2 ఏళ్ళు పనిచేశా. అంతకుముందు 91, 96 మధ్య కాలంలో అనంతపురం కేంద్రంలో చేశాను కనుక జిల్లా స్వరూపం, సంస్కృతి, సమస్యలు, సమాజ అవసరాలు, ఆకాశవాణి అవకాశాలు సంబంధించిన అవగాహన. అంతకు మించి జిల్లా కేంద్రం కనుక రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల శాఖలు, మిగతా పబ్లిక్ రంగ వ్యవస్థలు ఎలా ఏ పరిధిలో పనిచేస్తాయి, దానికి ఉండే వ్యవస్థ ఏమిటో బోధపడి. నిజానికి ఏ ఆకాశవాణి పెక్స్ అయినా తొలి దశలో జిల్లా కేంద్రం ఆకాశవాణిలో ఓ 4 ఏళ్లు పనిచేస్తే ఇతర వ్యవస్థల పనితీరుతో పాటు తాను కూడా ఏ స్థాయి, ఏ అవసరాలున్న శ్రోతలు కార్యక్రమాలు చేస్తున్నాము బోధపడు. తర్వాత తమ వనరులు ఆధారంగా పనిలో సాగే అవకాశం. విజయవాడలో 5.5 ఏళ్లు పనిచేయటం వల్ల మంచి కార్యక్రమాలు ఎలా చేయగలగో తెలియటమే కాక చక్కగా శ్రమిస్తే ఎలా ఉత్కృష్టమైన ఫలితాలు పొందగలమో కూడా బోధపడు. ఈ అనుభవం, విశ్వాసం అనంతపురంలో రెండవసారి పనిచేసినప్పుడు నన్ను నడిపించారు. అంతకు మించి సమాజం పట్ల, ప్రాంతం పట్ల, స్థానిక భాష తీరు పట్ల ఎస్హెచ్ అంజనప్ప అవగాహన దృష్టి పనికి తోడ్పడు. నా పని అంతకుముందు చేయని విభాగాలు, బాధ్యతలు ఇష్టపడి తీసుకొని సర్వీసులో సీనియారిటీ కొంత వచ్చింది కనుక ఎంపికలో స్వేచ్ఛ కూడా కనుకనే వ్యవసాయదారుల కార్యక్రమాన్ని ఇష్టంగా తీసుకొని చేసి లేపాక్షి, హేమావతి, రత్నగిరి, సేద్యపు సుద్దులు వంటి రీతిలో కార్యక్రమాలకు స్థానిక ప్రాధాన్యత గల నామకరణం చేయడం, ప్రముఖులతో ప్రతి నెల live phone in program చేనే నిర్వహించడం, జిల్లా ప్రముఖుల గురించి, ఆయిల్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ ప్రయోగాలు, విజయాల గురించి, ఇంకా మీతో ఆకాశవాణి ఇలా చాలా అర్థవంతమైన ప్రయత్నాలు చేయగలిగాను. రెండోసారి తక్కువ కాలమే పనిచేసిన కొంత ఎక్కువ సాధించాననే తృప్తి మాత్రం తక్కువేం కాదు. భాషా దృష్టి మొదలైన రోజుల్లో తెలుగు భాష గురించి నేను చేసిన చెప్పుకోదగ్గ ప్రయత్నం గురించి ఒకసారి గుర్తు చేసుకోవాలంటున్నా నాగేశ్వరి. 30 ఏళ్ల క్రితం మాతృభాష గురించి చర్చ ఇంత పెద్దగా లేదు. అప్పట్లో ప్రపంచీకరణ, గల్ఫ్ యుద్ధం, ఉపగ్రహ ఛానళ్లు వంటివి బాగా చర్చింపబడి మాతృభాష అనేది చర్చనీయాంశంగా మారి ఇటీవల చివరి 2 దశాబ్దాల్లోనే, అవును ఖచ్చితంగా 2 శతాబ్దాలు, 1998లో యునెస్కో తీర్మానం చేసిన పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా మొదలైంది 2002లో మాత్రం. మన పొరుగు ఉన్న బంగ్లాదేశ్ ఉద్యమంలో మాతృభాషా దినోత్సవం ఏర్పాటు ముడిపడి ఉండటం ఇంకొక విషయం. 2002 ఫిబ్రవరిలో నేను బెజవాడలో పనిచేస్తాను. ఫిబ్రవరి మొదటి వారంలో ది హిందూ పత్రికలో ఒక వార్తాంశం చదివాను.
అంతరిస్తూ ఉన్న మాతృభాషల మీద దృష్టి పెట్టటానికి ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 21 ప్రపంచవ్యాప్తంగా కార్యక్రమాలు చేపడుతున్నారని, అదే మాతృభాషా దినోత్సవమని బోధపడి. అప్పటికి మన ప్రాంతంలో కూడా ఇంగ్లీష్ మోజు బాగానే పెరిగింది. కంప్యూటర్ మైకం కూడా ఎంతో ఎక్కింది. ఈ సమాచారం గమనించగానే ఒక చర్చా కార్యక్రమం ఎందుకు ప్రణాళిక చెయ్యకూడదు అనిపించింది. అప్పట్లో ప్రతిరోజు ఉదయం 7:15 నుంచి 8 గంటల దాకా నడిచే ఉదయ రేఖలు నా పర్యవేక్షణలోనే సాగి. అప్పటికి తెలుగులో న్యూస్ ఛానళ్ళు ఇంకా మొదలు కాదు. కేవలం 3-4 సంఖ్యలో తెలుగు ఉపగ్రహ ఛానళ్లు నడిచాయి. ఈటీవీలో ఆంధ్రాపని మాత్రమే పెద్ద వార్తాకారు కనుక ఆకాశవాణికి మంచి సంఖ్యలో ఆడియన్స్ ఉండేవాడు. నేను ప్రతిపాదన చెయ్యగానే ప్రయాగ వేదవతి గారు సంతోషంగా చెయ్యమని. అయితే అక్కడ నేను పనిచేసిన తెలివైన పని ఏమిటంటే, ఒక వారం ముందుగానే ఈ కార్యక్రమం ప్రసారం చేయాలి. మామూలుగా అయితే ముందు రోజు సాయంకాలం లేదా ఆ రోజు సాయంకాలం ఇలాంటి కార్యక్రమాలు ప్లాన్ చేస్తారు. కానీ తొలిసారి ప్రకటించారు కనుక ముందుగా ప్రసారం చేస్తే ఎవరైనా ఆ రోజుకు కార్యక్రమాలు ప్రణాళిక చేస్తారని నా ఆలోచన. ముగ్గురు ప్రముఖులతో 25 నిమిషాలు చర్చా కార్యక్రమం నేను యాంకర్గా చేశాను. ఆ ముగ్గురులో కొత్తపల్లి రవిబాబు ప్రజాసాహితి మాసపత్రిక సంపాదకుడి పేరు మాత్రమే గుర్తు. నా ఆలోచన ఫలించింది. ఎంతోమంది కార్యక్రమాలు అభినందించడమే కాక ఫిబ్రవరి 21 4 కార్యక్రమాలు విజయవాడలో జరిగిన గుర్తు. సిద్ధార్థ కాలేజీ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు నిర్వహించిన కార్యక్రమంలో నేను అతిథిగా పాల్గొన్న జ్ఞాపకం. తర్వాత 2-3 నెలలకు మండలి బుద్ధప్రసాద్, సామర రమేష్ బాబు వంటి వారు తెలుగు భాషను ప్రధానంగా తీసుకొని కార్యక్రమాలు చేపట్టారు. తొలుత కృష్ణా జిల్లా శ్రీకాకుళం వద్ద పెద్ద సమావేశం. అప్పటికి నేను అనంతపురానికి బదిలీ అయ్యా. సామర రమేష్ బాబు నడుస్తున్న చరిత్ర మాసపత్రిక తెలుగు గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సంస్థలు ఎన్నో కార్యక్రమాలు మొదలుపెట్టారు. ఈ సందర్భంగానే కర్నూలు వాసి రమణయ్య కమ్మనైన తెలుగు అనే మధురమైన పాట రాశారు. ఆ పాటతో పాటు గాయని భూదేవి కూడా ప్రాచుర్యం తెచ్చింది. రాయలసీమ రైతు, వ్యవసాయం, కరువు వంటి అంశాలతో ఎన్నో కథలు రాసిన సింగమనేని నారాయణ రేడియోకు అవసరమైన వాచకం కూడా చాలా బాగుంటుంది. ఆయన వాదన విధానం కూడా హేతుబద్ధం. రేడియో కార్యక్రమాన్ని ఏ కళాకారుడు వచ్చినా పని పూర్తయితే వారు తేలికపడే అవకాశం.
కాబట్టి కథ రికార్డింగ్ అయ్యాక సింగమనేని గారితో పిచ్చాపాటి ప్రారంభించి, వారితోనే కాదు ఎవరితోనైనా బ్రాడ్కాస్ట్కు యోగ్యులైన వారు ఎవరైనా భవిష్యత్తులో వారి సామర్థ్యాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో దృష్టితో వారిని వింట. ఆ సమయంలోనూ వారికి అదనంగా ఉండే కోర్ క్యాంపిటెన్స్ ఏమిటో గమనించే వీలే. అలా రూపుదిద్దుకున్నదే 8 చిరు ప్రసంగాల సిరీస్ మాతృభాషే ఎందుకు. మాటల మధ్యలే నాలుగు నాలుగు కారణాలు చెప్పారు. ఎన్ని వీలైతే అన్ని కోణాలలో ఈ ప్రశ్నకు సమాధానం చెబుతూ ప్రసంగాలు సిద్ధం చెయ్యమని కోరా. 2003లో ప్రారంభం కాదు, మరో 3 నెలల తరువాత 8 భాగాల ప్రసంగ మాలికను అనంతపురం ఆకాశవాణి రికార్డు చేశాం, ప్రసారం చేశాం. తర్వాత ఈ ప్రసంగాలే అదే శీర్షికతో నెలకొకటి చొప్పున ప్రజా సాహితీ మాసపత్రికలు 2003 నవంబర్ సంచిక నుంచి కొత్తపల్లి రవిబాబు ప్రచురించారు. దీనికి ముందు ఒక సంఘటన జరిగింది. మేము ప్రసారం చేశాక విజయవాడలో ఒక మాసపత్రిక యజమానితో ఈ వ్యాసాలు ప్రచురించమని కోరా. వారు స్క్రిప్ట్ చూడకుండానే ఎడిట్ చేసి ప్రచురిస్తానని అనడం నాకు నచ్చదు. సింగమనేని నారాయణ గారి రచన చదివిన వాళ్ళకి ఎవరికీ అది నచ్చదు కూడా. సింగమనేని నారాయణ 26 జూన్ 1948లో పుట్టి 43లో 25 ఫిబ్రవరి 2021లో రాసిన ఈ ప్రసంగ వ్యాసాలు అదే పేరుతో ఇతరుల వ్యాసాలతో కలిపి పుస్తకంగా 2004లో వెలువడ్డాయి. తర్వాత మరో 2 ప్రచురణలు కూడా అయ్యింది. తొలి ప్రచురణలో అనంతపురం ఆకాశవాణి ప్రసారం గురించి పేర్కొన్నారు. కానీ మూడవ ముద్రణలో సౌజన్యం అని పేర్కొనడం బాగు. సీరియస్గా పనిచేయటం, చేసిన వ్యక్తి సమగ్రంగా చేయటం, తర్వాత ఆ ప్రసంగ వ్యాసాలు పత్రికలో తర్వాత పుస్తకంగా రావటం కృషి ఎంత పరివ్యాప్తమైందో తెలుస్తుంది. ఈ ఉద్యమం తొలి రోజుల్లోని అలా ఆకాశవాణి ద్వారా నేను కూడా ఎంతో కొంత దోహదపడ్డానని ఆనందంగా చెప్పగలను. ముల్కరాజ్ ఆనంద్ అనంతపురం వచ్చినప్పుడు తీసిన ఛాయాచిత్రం. పల్లె కళల గురించి. కురిసే వానలో, మెరిసే మేఘంలో, పారే పంట కాల్వల్లో, పైరు మీద పెరిగెత్తే పసి తెమ్మెరలో, చిగురు దున్నెల్లో, పొర్లే ఆశలో, పులకించే మనసులో, ఎన్నెల పిట్ట రొదలు, నిశ్శబ్దంలో, నర్తనలో, బతుకు జీరలో అంతా జీవితం ప్రతిబింబు ప్రతి అంచున. ఈ మాటలు ఎక్కడివో గుర్తుపట్టగలరా?
జి. కళ్యాణరావు రచించిన అంటరాని వసంతం నవలలో 2 దశాబ్దాల క్రితం ఈ నవల గొప్ప సంచలనం రేపింది. కఠోర వాస్తవికతకు దర్పణంగా అంటరాని అనే మాట వసంతంతో ముడిపడటం మొదట తారసపడింది. అంతే స్థాయిలో ఆలోచన రేపు చరిత్ర పుటల్లో దాగిన క్రౌర్యాన్ని బట్టబయలు చేస్తుంది ఈ నవల. అంతకు మించి కోస్తా జిల్లాలో పాటు అనంతపురం జిల్లా దళిత జీవనంలో సౌందర్యంలో కూడా నిక్షిప్తమై చంద్రన్న, నాగన్న, ధర్మవరం, దీపాల దిన్నె గ్రామం, వీటితో పాటు ఉరుముల నృత్యం కళారూపం కూడా నవలలో ప్రధానం. ఈ నవలను 2000 సంవత్సరంలో చదివిన ఈ నృత్యం నుంచి పేరిణి నృత్యం పరిణమించింది తెలుసుకొని ఉద్వేగానికి గురై ఉరుమల నృత్యం గురించి జాగ్రత్తగా గుర్తు చేసుకుంటే అది నేను బాగా ఎరిగిందేనని తెలిసేది. ఇంత గొప్ప వారసత్వం గురించి ఆ జిల్లాకు చెందిన నాకు తెలియకపోవడం సిగ్గని. మరి మిగతా వాళ్ళకి కూడా ప్రాంతాలకు ఎలా పరిచయము? అలాంటి సందర్భంలో సంబంధించిన చరిత్రను గొప్ప కృషి చేసిన మహానుభావుల విషయాలు తెలుసుకోవడానికి నా వరకు ప్రయత్నాలు మొదలయ్యాయి. జనమాధ్యమాలు, మాస్ మీడియాలో పనిచేసేవారు ఇలాంటి విషయాలు తెలుసుకుంటే మరికొంతమందికి నేర్చేర్చే అవకాశం. అంటరాని వసంత నవల చదివిన నేను బెజవాడలో అప్పట్లో కృష్ణా ఉత్సవాలు జరిగి వాటి నిర్వహణకు సంబంధించిన కల్చరల్ కమిటీలో సభ్యుడిగా జానపద కళారూపాలు ప్రదర్శించాలని ప్రతిపాదన వచ్చినప్పుడు ఉరుముల నృత్యం చేస్తామని ప్రతిపాదించి అందులో భాగంగా వారు వచ్చి ప్రదర్శించారు. ఆ సమయంలో ఒక విషయం స్పష్టంగా బోధపడి మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారు తెలుగువారి జానపద కళారూపాలు చాలా సమగ్రంగా ప్రత్యక్ష అనుభవంతో సాగిన గ్రంథం. దానిలో కూడా ఉరుముల నృత్యం గురించి చాలా అరకొరక అస్పష్టంగా. నిజానికి అన్ని కళారూపాలు చూసి రాయాలంటే ఎవరికైనా సాధ్యమయ్యే పని కాదు. ఈ విషయం పరిశీలించాక ప్రతి ప్రాంతపు జానపద కళారూప సంబంధించిన చరిత్ర, ప్రదర్శన విధానాల్లో మాకు వాడే వాయిద్యాలు, ఇతర పరికరాలు, గొప్పగా కృషి చేసిన మహానుభావుల గురించి సమాచారం డాక్యుమెంట్ చేయటం అవసరమనిపించి, అయితే మన అవసరం గురించి ఇంకొకరితో చెప్పటం కన్నా వీలైతే మనమే చేస్తే ఆ పనిలో సమగ్రత సిద్ధిస్తుంది. 2002 మధ్యలో అకస్మాత్తుగా నాకు అనంతపురం ఆకాశవాణికి బదిలీ. అంతకు క్రితం 91, 96 కాలంలో అక్కడ పనిచేసి కనుక జిల్లాకు సంబంధించిన ప్రాథమిక అవగాహనతో పాటు ఏ కళాకారుడు ఏ స్థాయిలో ఎంత నాణ్యంగా ఆకాశవాణికి తోడ్పడగలడు అనే విషయం గురించి నాకు స్పష్టత.
జానపద కళారూపాలుగా పిలువబడేవి గ్రామీణ ప్రాంతాల్లో శ్రామిక కులాలు శరీర కష్టంతో కూడుకొని, వీటిలో కళాకారుడి గొంతుక, సంగీత వాద్యాలతో పాటు పరిసరాలు, పక్షులు, జంతువులు కూడా అంతర్భాగం. అంతకు మించి పద్ధతి, పాట, ఆటకు సంబంధించిన గ్రంథస్థమైంది తక్కువ. ఒక తరం నుంచి మరో తరానికి నేరుగా అందేది ఎక్కువ. ఒకే కళాకారుడు, ఒకే కళారూపం కూడా ప్రాంతం బట్టి కూడా మార్పులకు లోను. అలా పరిగణిస్తే బాగా వృద్ధి చెందిన కళారూపాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 150 నుంచి 200 దాకా ఉన్నాయి. బ్యానర్ పెట్టారు రేపు.
ఏ బ్యానర్?
రేపు కాదు, అంటే సచివాలయం లోపల ఎక్కడుందో వెతికి సాయంకాలం రెడీ చేయి. హాస్యనటుగానే కాకుండా కాదరయ్య పాత్రలో కూడా ప్రాచుర్యంలోకి వచ్చిన గ్రంథాలయ ఉద్యమ శీలి అమళ్ళ దిన్న గోపీనాథ్ అనంతపురం జిల్లా అప్పల చెరువులో 1933లో జన్మించి 2007 ఆగస్టు 15న కాలం చేశారు. వారిని సంప్రదించిన తర్వాత మరికొన్ని విషయాలు తేట తెల్లమై. ఉరుములు, గుర్రవయ్యలు, లప్పులు, కీలుగుర్రాలు, మరగాళ్ళు, కుంచెల నృత్యం, పోటీ వేషాలు, నామాల సింగడు, కోలాట, చెక్క భజన, పండరి భజన, తోలు బొమ్మలు, పగటి వేషాలు, దాసప్ప బుడబుడకలు, యక్షగానాలు, బయలు నాటకం, హరికథలు, బుర్రకథలు, పులివేషం, గంగిరెద్దులాట, కోతి ఆట, ఎలుగుబంటి ఆట, కోతి పందాలు, పావురాల పందాలు, ఎడ్ల పందాలు, దొమ్మరాట, చౌడమ్మ జ్యోతులు, బీరప్పడోలు, కత్తిసాము, కర్రసాము, ఎరుకలసాని సోదె, ఉట్లమాను ఆ జిల్లా పల్లె కళల్లో ఇవి కొన్ని. అనంతపురం పల్లె కళారూపాల గురించి ధారావాహికంగా 8 నిమిషాల చిరు ప్రసంగాలు చేద్దామని అప్పటి ఆకాశవాణి డైరెక్టర్ హెచ్హెచ్ అంజనప్పతో సంప్రదించి ఆలస్యం చేయకుండా ప్రారంభించమని. బహుశా అది 2003 అయ్యుండొచ్చు. మొదట 13 ప్రసంగాలు చేయమని గోపీనాథుని కోరారు. 11 ప్రాధాన్యత ఏం లేదు. 3 నెలల వ్యవధిలో ఏ వారమైనా 13 సార్లు వస్తుంది అంతే. అది రక్తి కడుతోందని మరో 13 వారాలు పొడిగించి మొత్తం 26 కళారూపాల గురించి చిరు ప్రసంగాలు చేయించి. గోపీనాథ గాయకుడు, హాస్యనటుడు కనుక ప్రసంగాల మధ్యలో చిన్న పల్లవులు, చమత్కారాలు జోడి ఎంతో మందిని అలరించి. అప్పటికి సోషల్ మీడియా ఆచూకీ పొడసూపల, కేవలం రేడియో ద్వారానే ఎంతో మంది విన్నారు. గోపీనాథ్కి అప్పటికి సుమారు 75 ఏళ్ళు.
కథ చాలా ఆనందంగా, తృప్తిగా ప్రసంగాలు రూపొందించి శ్రోతలతో పంచుకో. అంతటితో ఆగక ఈ తరంగాలు ఆధారంగా 194 పేజీల పుస్తకాలు అనంత జానపద కళారూపాలనే పేరుతో 2004-5లో ప్రచురించారు. అంతకు మించి యా కళారూపాలకు కులపరమైన, ప్రబోధాత్మకమైన, ఆరాధన, వినోదం, వీరోచితం, జంతు కళారూపాలు, జంతు అభినయ కళారూపాలు అంటూ వెంకటించి చివరలో నేటి సమాజానికి ఎలా దోహదపడగలవు ఆ జానపద కళారూపాలు అంటూ ఒక విశ్లేషణ కూడా. ఇప్పుడు ఆ కృషి అనంతపురం జిల్లా కళా వారసత్వాన్ని ఒక రిఫరెన్స్ పుస్తకం. నా పూనికతో నా సొంత జిల్లాలో పనికొచ్చే పని ఒకటి ఆకాశవాణి ద్వారా జరిగిందనే తృప్తి నాకు మిగిలింది. రేపు ఆంధ్ర యూనివర్సిటీ యువత గురించి తెలుసు.